సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలంలో చైనా మాంజా విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని నారాయణఖేడ్ ఎస్ఐ శ్రీశైలం అన్నారు. ఆదివారం నారాయణఖేడ్లోని పలు షాపులను ఆయన తనిఖీ చేశారు. చైనా మాంజా వాడడం వల్ల అనేక ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని అన్నారు. గాలిపటాలతో పాటు పక్షులను కూడా ఎగరనివ్వాలని పేర్కొన్నారు. గాలిపటంతో రోడ్లపైకి రావద్దని అన్నారు. సెలవులలో ఇంటికి వచ్చిన పిల్లలపై తల్లిదండ్రులు నిఘా పెట్టాలని పేర్కొన్నారు.
నారాయణఖేడ్ మండల ప్రజలకి నారాయణఖేడ్ పోలీస్ స్టేషన్ తరపున ఈ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు ఆ, తెలియజేస్తున్నాను. అయితే మనం పండగల్ని ఆహ్లాదకరమైన వాతావరణంలో కుటుంబ సభ్యులతోటి సంతోషంగా ఆ, జరుపుకోవాలి కానీ ఆ పండగలు జరుపుకునే ఆ, విధానం అనేది మనకు విషాదమైన పరిస్థితులు తీసుకురావద్దని చెప్పేసి మీకు ఈ సందర్భంగా కోరుతున్నాను. ముఖ్యంగా ఆ, ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మనకి ఈ గాలిపటాలు ఎగురవేసే ఆ, క్రమంలో ప్రజలు ఆ, మన నారాయణఖేడ్ మండలంలో కానీ ఇతర ప్రదేశాల్లో కానీ చూసినట్లయితే చైనా మాంజాను ఉపయోగించడం అనేది మనం గమనిస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా నేడు ఎన్నో ఆ, ఘటనలు అనేటివి చోటు చేసుకుంటున్నాయి. ఎన్నో ప్రదేశాలలో ఆ, ఈ చైనా మాంజా అనేది గొంతుకి తగలడం వల్ల ఆ, ప్ర- మన ప్రజలకు కానీ మరియు ఇతర జంతువులకి, పక్షులకి ప్రాణాపాయం సంభవిస్తున్నది. అనేక ఘటనలు మనము చూస్తున్నాము. ఆ, కాబట్టి ఆ, మరికొన్ని ప్రదేశాల్లో చూసినట్లయితే మనకి కరెంట్ షాక్ తగలడం వల్ల చిన్నపిల్లలు ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితులు కూడా గమనిస్తున్నాం. కాబట్టి ఈ చిన్నపిల్లలు గాలిపటాలు ఎగిరేసేటప్పుడు ఆ, పెద్దలు కొంచెం ఆ, వాళ్ళ పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ చైనా మాంజాను కూడా ఎట్టి పరిస్థితుల్లో వినియోగించకూడదు. ఒకవేళ మేము చైనా మాంజాను ఎక్కడైనా ఆ, ఉందేమో అని చెప్పేసి ఈరోజు షాప్స్లో సెర్చ్ చేయడం జరిగింది. ఆ, ఎక్కడ కూడా ఆ, మాకు దొరికినట్లయితే ఆ, కఠినమైన చర్యలు తీసుకోవడం కాకుండా వాళ్ళపైన కేసులు కూడా నమోదు చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.